ఏడ
ఒక కాయ చూస్తున్నాను ఒకటే ముక్కలు ముక్కలు మనం.
ఉహు. ఉమ్. పురుగు మందు ఒకసారి కొట్టాలి. ఒకసారి పురుగు మందు కొట్టుకుంటే ఉమ్. అటు వెళ్దాం.
ఎలా?
ఉమ్. ఎన్నిసార్లు కొట్టాడు అన్న మందు ఈయన? మూడు సార్లు ఆయన కొట్టింది. ఉమ్.
ఏమైనా ఉండ సలహాలు సూచనలా సలహాలు సూచనలా
లైన్గా ఉండాలి అంటే వాన ఒకట
ఆ వాన కూడా భలే ఉండేది మొన్న.
గొల్ల చేసేది
వాన మామూలు గుల్ల కాదు అసలు.
మొత్తం అసలు బాగా పోతుంది.
పదం పద.
పూత అంతా పోయింది, లేకపోతే గట్టి కాసేది. వరకాల చెట్టు నిండా కాయలు ఉండే. బాదు వాంత.
ఏడు చూపియండి. ఉమ్. ఫోన్ పెట్టి ఓకే వచ్చేసి. ఇప్పుడు మన ఎంఎస్ పాలెం, ఆ, మన బెల్లంకొండ మండలం ఎంఎస్ మనసులపల్లి గ్రామంలో ఫ్రీడమ్ వెరైటీ అంతేనా? ఫ్రీడమ్ వెరైటీ ఇచ్చినటువంటి రైతు పొలంలో ఉన్నాము. అన్నగారు తెలిసే ఉంటుంది మీకు, మోసెస్ గారు. ఆ, అయితే ఇంతవరకు మందు అయితే పెట్టలే, ఇంతవరకు మందు పెట్టలేదు, ఇంతవరకు మందు పెట్టలేదు. మన వర్షం దెబ్బ కొట్టింది, వర్షం దెబ్బ పడిపోతే బాగుండేది. వర్షం కురిసిందిలే కానీ ఒకటి రెండు రోజులు కురిసిపోయినట్టయితే బాగుండేది. ఎక్కువ రోజులు కురవటం వలన ఇబ్బంది పడింది. అయినా సరే ఈ మూడు సార్లు మందు కొట్టడం దీనికైతే జరిగింది. తెలుసు కండి, ఇది మనకి గులాబీ రంగు పురుగు తట్టుకునే వెరైటీ. చెట్టు చూడు కాయలు బాగానే ఉన్నాయి. ఇది మన వర్షం వల్ల వచ్చిన కొత్త గోడ పోతంతా రాలిపోయింది. ఇది కొంచెం చౌడు నేల కన్నా
మరస పాటనేల
పాటి నేల, మొరస పాటి నేల అంటారు. ఇప్పుడు మన దీనికి మనం కావాల్సింది ఏంటంటే మెయిన్ ఇప్పుడు మైక్రో న్యూట్రియంట్స్ అయినటువంటి న్యూట్రీ ఫైవ్ జీ, ఇది చిల్లీ స్పెషల్. అయితే zinc, magnesium, boron, iron, molybdenum అనేది ఇందులో ఉంటుంది కంటెంట్. ఇది ఇలా iron, zinc, manganese, copper, boron, molybdenum, manganese, magnesium. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఫార్ములా సెవెన్ అంటాం దీన్ని. ఎందుకంటే ఇప్పుడు మొక్కకు అవసరం, చాలా క్వాలిటీకి బాగానే ఉంది. కొద్దిగా పచ్చదోమ ఇంపాక్ట్, ఎందుకంటే లైట్ ఎల్లోయిష్లా కనబడుతుంది పచ్చదోమ. అదిగో పచ్చదోమ కనిపిస్తుంది చూడండి.
పచ్చదనం
ఈ పచ్చదోమ పోయేదానికి పచ్చదోమ బాగుంది. తోట పసుపు కలర్, లైట్ పసుపు కలర్లో కనబడిందంటే అది పచ్చదోమ అన్నట్టే. అయితే మందులు కొట్టక మన వర్షానికి ముందు కొట్టాడంట పురుగు మందు, అయినా కొట్టిన రెండు మూడు గంటలకి వర్షం పట్టడం జరిగింది, కారిపోయింది. సో ఇప్పుడు అయినా కొట్ట కొట్టలేదు. కొంచెం మెయింటెనెన్స్ నిదానం, మందులు కొట్టడం అనేది రైతు నిదానం. అందువల్ల అసలు వాస్తవంగా చాలా బాగుండాల్సింది రోడ్ సైడ్, అలాంటిది కొద్దిగా డల్ అయింది. అయినా సరే ఈ పచ్చ పురుగు ఎన్ని ఉన్నా, ఇంత ఎండకి పచ్చ పురుగు ఉన్నా కానీ తోట పత్తి మొక్క అయితే డ్యామేజ్ అయినట్టు కనబడట్లేదు. కారణం రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉండటం వలన, తెగుళ్ళని రసం పీల్చు పురుగులను తట్టుకోవడం వలన. దీనికి గాను ఇప్పుడు మనం ఇప్పుడు డిసైడెడ్ ఆ పచ్చ పురుగు, తెల్లదోమ, పేనుబంక, ముడత అన్నీ పోయేదానికి డిసైడెడ్ సింపుల్లో ఆరు యాభైలో రైతుకి వస్తుంది కాబట్టి సింపుల్లో మంచి గ్రోత్ కూడా ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్స్ వల్ల బెస్ట్ గ్రోత్, సమస్య పోవడంతో పాటు బెస్ట్ గ్రోత్ వస్తుంది. అందువల్ల ఈ రైతుకి రెండు నేను సిఫార్సు చేస్తున్నాను, ఈ రెండు కొట్టమని. పోషక లోపాలతో పాటు పోవడంతో పాటు ఫ్లవరింగ్ కూడా వస్తుంది, ఇంకొంచెం బాగుంటుంది. అయితే ఇప్పుడు కొంచెం వర్షం పోయిన తర్వాత వ్యవసాయం చేయలేదు. దీనికి మూడు చెక్కల గొర్రెదోలి గుంటకు తోలితే ఇంకొంచెం పైరాడుతుంది, బాగుంటుంది. బలం కట్టలైతే అసలు పెట్టలేదు, మరియు మందులు కూడా తక్కువే.
తక్కువ మంది
మందులు కూడా తక్కువే. నార్మల్ రకాలకి వీటికి డిఫరెంట్. మనకి రైతుకైతే చాలా వెసులుబాటుగా ఉంది. చేలో కాయ కూడా ఉంది. మన వర్షం వల్ల అదిగో ఇదంతా రాలిపోయి కనబడుతుంది. అదే వర్షం లేకపోతే ఇంకొంచెం బ్రహ్మాండంగా ఉండేది. ఇప్పటికైతే ఒక ఎకరానికి వచ్చి ఒక ఐదారు క్వింటాలు ఏడెనిమిది క్వింటాల వరకు ఉంటుందన్న ఉన్న కాయ ఐదారు క్వింటాలు ఉంటుంది ఎకరానికి వచ్చి. సో ప్రస్తుతానికైతే ఐదారు క్వింటాలు కాయ అయితే ఉన్నది. ఇక నుంచి మళ్ళీ తెప్పించుకోవాలి. ఇంకా టైం మనకు డిసెంబర్ దాకుంది గ్రోత్ అవడానికైనా కాయడానికైనా. మనకు నీళ్ళ సౌకర్యం ఉండి పెట్టుకోగలిగితే మనకు మార్చి వరకు కూడా కాసే అవకాశం ఉంది. విత్తనాలు కాస్తాయి. ఎందుకంటే మనకి ఇక అన్నిటిని తట్టుకుంటుంది కాబట్టి. ఇదిగో ఇట్లా న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల పండు కూడా ఎండిపోతుంది. ఇవి రాకుండా ఉండడం కోసం ఇప్పుడు ప్రతి రైతుకు అవసరం. ఎండలు ఎక్కువ మళ్ళీ కాస్తున్నాయి. ఈ ఎండలు ఎక్కువ కాయట కాసేటప్పుడు ఇట్లాంటి పండుగోళ్ళు ఈ పచ్చదోమ ఉధృతి పెరుగుతుంది కాబట్టి కొంతమంది మీకు అందుబాటులో ఉంటే ఉలాలా కొట్టండి. ఉలాలా ఉదయం నానబెట్టి సాయంత్రం పూట కొట్టండి. ఉదయం కొట్టాలనుకుంటే ఒక రాత్రి అంతా ఉలాలా నానబెట్టి కొట్టండి. లేదా సింప్లిఫైగా ఇక అన్నీ పోవాలనుకుంటే డిసైడెడ్ ప్లస్ ఈ చిల్లీ స్పెషల్ అయితే మంచి combination. At the same time Jadu ultra కూడా మనం పెట్టుకోవచ్చు. గ్రోత్ తక్కువగా ఉండి ఫ్లవర్ రాని వాళ్ళు జాదు అల్ట్రా కూడా పెట్టుకుంటే ఇది ఫ్లవర్ కూడా బాగానే ఉంది కదన్నా, ఫ్లవర్ కూడా బాగానే ఉంది. ఇది ఇప్పుడు వ్యవసాయం చేస్తే కొంచెం పెరిగిద్ది, పెరుగుతుంది.
పెరిగిద్దా?
మనం వాన పోయిన తర్వాత అయినా ఏదైనా వలాల మూడు పంతొమ్మిది కొట్టినట్టయితే బాగుండేది.
ఇది పెట్టుంటే బాగుండేది.
ఎందుకంటే ఇంతటి బలం కట్టలు పెట్టలేదు కదా, పిండి కట్టలు పెట్టలే.
అట్లేదు.
పిండి కట్టలు పెట్టకపోతే ఎట్లా ఉంది, పెడితే ఇంకొంచెం అసలు దండుగుండేది. పెట్టిన వాళ్ళే బాగానే ఉన్నాయి అన్న, చాలా బాగున్నాయి. ఇది వాన దెబ్బ బాగా తగిలింది, మనకనే కాదు అన్ని చోట్ల తగిలింది. ప్రస్తుతానికైతే గులాబీ రంగు పురుగు ఇంపాక్ట్ ఎఫెక్ట్ ఇందులో లేదు.
లేదు.